Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక ప్రోడక్ట్ చూపిస్తాను. ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ వచ్చి నేను ఒక వంటలక్క ఛానల్లో చూశాను అనమాట. తను చెప్పడం బట్టి ప్రోడక్ట్ని ఆన్లైన్లో ఆర్డర్ చేయడం జరిగింది. బట్ ఇది ఎలా పనిచేస్తుందో చూడండి. చెప్పిన దానికిను ఈ ప్రోడక్ట్ పనిచేసిన దానికి అస్సలు సంబంధమే లేదు. చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంది. ఇదేంటంటే థంబ్ వెజిటేబుల్ కట్టర్. ఇలా చేతికి పెట్టుకొని మనం చిక్కుడుకాయలు కానీ ఇలాంటివి తొక్కలు ఒలిచేవి కానీ ప్లస్ ఆకుకూరలు క్లీన్ చేసినప్పుడు కానీ గోరుని ఉపయోగించి మనం క్లీన్ చేస్తూ ఉంటాము. అలా మన గోరు ఇబ్బంది పడకుండా గోళ్ళలోకి ఆ పసరు అనేది వెళ్ళిపోయి 2-3 రోజుల వరకు ఆ పసరు అనేది పోదు. అలా కాకుండా ఉండడానికి ఈ ప్రోడక్ట్ బాగా పనిచేస్తుంది అని అనుకున్నాను ఆ వంటలకు చెప్పిన విధానాన్ని బట్టి. కానీ ఈ ప్రోడక్ట్ అయితే అంత బాగా పనిచేయట్లేదు. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ పెట్టుకున్న తర్వాత థంబ్ అనేది ఫ్లెక్సిబుల్గా లేదనమాట, చాలా స్టిఫ్గా అయిపోయింది, వంగటం లేదు. ప్లస్ వచ్చి ఈ తంబకు పెట్టుకున్న క్యాప్ ఏదైతే ఉందో దానికి ఉన్న బ్లేడ్ అయితే షార్ప్గా లేదు. ఒకవేళ షార్ప్గా ఉంటే ఐడెంటి ఫింగర్ చూపుడు వేలు అనేది కట్ అవుతుంది. దానికి బెలూన్ లాంటిది ఇచ్చారు కానీ అది పెద్ద స్టిఫ్గా లేదు. ప్లస్ చిక్కుడుకాయలు ఇలా కట్ చేసేటప్పుడు చూస్తున్నారు కదా, రైట్ హ్యాండ్ పనే ఎక్కువగా ఉంది, లెఫ్ట్ హ్యాండ్ జస్ట్ పట్టుకుంటుంది అంతే. లెఫ్ట్ హ్యాండ్కున్న ఈ థంబ్ విజ్ కట్టర్ అనేది జస్ట్ పట్టుకుంటుంది అంతే. ఇలా పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప కట్ అవ్వడానికి కానీ ఫ్లెక్సిబుల్గా మూవ్ అవ్వడానికి కానీ యూజ్ అవ్వట్లేదు. ఈ ప్రోడక్ట్ కొనేవాళ్ళు ఎవరైనా ఉంటే కొనొద్దని నా సూచన. నేనైతే వీడియో చూసి మోసపోయాను. ఎవరైనా కొత్త ప్రోడక్ట్ ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు దాన్ని యూజ్ చేసి అది ఎలా పనిచేస్తుందో దాన్ని బట్టి వీడియో పెట్టండి. చూసిన వారు కొనాలో వద్దో క్లారిటీ ఉంటుంది. ఇలా యూజ్ చేయకుండానే ప్యాకింగ్ రాగానే ఇప్పేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అది చూసి కొన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇదైతే నేను మీషోలో ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చి 219 రూపాయలు, ఫ్రీ డెలివరీ. వీడియోస్లో ప్రోడక్ట్ చూసి వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే అలవాటు ఉండేవారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి.